హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు గజ్జికాయలు ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టము, కొంచెం స్నాక్స్గా కూడా ఉపయోగపడతాయని నేను చేస్తున్నాను. సో ఇది జల్లెడ పట్టేసుకుంటాను. నేను గోధుమ పిండే వాడతాను, మైదా వాడను. ఇంకా జల్లెడ పట్టేసుకొని కొంచెం నెయ్యి వేడి చేసుకునేసి దీంట్లో కలిపేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ షుగర్ కూడా వేసేసుకొని ఇలా వాటర్ చల్లుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీలకి ఎలా కలుపుకుంటానో సో ఈ విధంగా అనమాట. ఇలాగ కలిపేసుకున్నాను. కలిపి ఒక 1 అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేస్తే పిండి కొంచెం బాగా పీల్చుకుంటుందండి. సో ఈ విధంగా ఇవి పుట్నాల పప్పులు ఉన్నాయి కదా, సాయిపప్పు అని కూడా అంటారు. అలాగే ఎండు కొబ్బరి, అలాగే యాలకులు వేసేసుకొని కొంచెం నేను బెల్లంతో సపరేట్గా, చక్కెరతో సపరేట్గా చేస్తానండి. సో ఇది చక్కెరతో చేసినటివి. మనకి ఎండు కొబ్బరి, యాలకులు, పుట్నాల పప్పు, చక్కెర. సో ఇది బెల్లంతో అనమాట, విడివిడిగా చేశాను. ఈ విధంగా ప్రిపేర్ అయిపోయింది. స్వీట్ చూసుకొని వేసుకోండి. మా బాబు నాకు హెల్ప్ చేసేస్తున్నాడు, అన్నీ ఇలాగా ఉండలు చుట్టేస్తున్నాడు. నేను ఇది కజ్జికాయలుగా ప్రిపేర్ చేసేస్తున్నాను. మనం ముందు ప్రిపేర్ చేసుకున్నాం దీని లోపల పిండిలో, దాంట్లో కూడా కొంచెం మనం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నేను కొంచెం నెయ్యి దాంట్లోనే కలిపేసుకున్నాను. సో గజ్జికాయలు ఒత్తుకునేది ఉంటుంది కదా మన దగ్గర, సో నా దగ్గర ఇలా చిన్నది ఉంది, ఇలాగ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇవి అంచులు ఉంటాయి కదా, అవి విడిపోకుండా జాగ్రత్తగా ఒత్తుకోవాలి. ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ముందుగానే అప్పుడు నేను డీప్ ఫ్రై చేసేస్తున్నాను. ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. కొంచెం లెంతీ ప్రాసెస్, నిదానంగా ఓపికగా చేసుకుంటే బాగుంటాయి, పిల్లలకి స్నాక్స్గా అలా ఉపయోగపడతాయి అన్నమాట. ఆయిల్ బాగా కాగిపోయిందండి. సో దానిలోకి ఇలా తక్కువ తక్కువ వేసుకుంటాను, ఎక్కువ వేసుకోకుండా, ఎందుకంటే త్వరగా కాగిపోతాయి ఇవి. వేసిన వెంటనే చూసారా కలర్ ఎలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఈజీగా ఆడతా పాడతా చేసేసాము. సో ఈ విధంగా కొంచెం నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ గజ్జికాయలు నేను ఏ విధంగా చేశాను, ఇంకేమైనా టిప్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. సో ఇలాగ టిష్యూ వేసేసుకొని కొంచెం ఏమైనా ఆయిల్ ఉంటే పీల్చేస్తాయి. ఈ విధంగా కొంచెం కొన్ని తెల్లగా కొంచెం ఎర్రగా ఉన్నాయి కదా కొన్ని. సో ఎంచినా కూడా చూసారా లోపల ఎలా ఉందో. ఇవన్నీ ఒక కింద న్యూస్ పేపర్ వేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటున్నాను. Thank you for watching అండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.